ఎలక్షన్ వస్తున్నాయి కదా ఈసారి కూడా జగన్ గారిని గెలిపేయాలని అది జగన్ గారిని గెలిపించాలి అవును సార్ ఏం చేస్తున్నావు ఇది పథకాలు సార్ చేసిన పథకాలు ఒక అక్కడ ఏం కనబడుతున్నా నీకు సిద్ధం అని ఉందా సిద్ధం పెద్దగా వేసాడుగా చాలా పెద్దగా వేసాడు సరే ఖర్చు ఎంత అయితే అంటే దగ్గర దగ్గర ముప్పై వేలు అయితే అన్న ఇరవై ముప్పై వేలు గట్టిగా నీ జీతం ఎంత ఐదు వేలు అన్న ఏం చదివావు డిగ్రీ అన్న డిగ్రీ చదివావు దాని ఖర్చు ఎంత ఇరవై ముప్పై వేలు అన్న నీ జీతం ఎంత ఐదు వేలు అన్న ఐదు వేలు ఇప్పుడు ప్రతి నెల ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఎవరు ఇస్తున్నారు బ్యాన్ రేయట్లేదుగా లేదన్న రేషన్ ఎవరు ఇస్తున్నారు ఆ బ్యాన్ రేయట్లేదుగా ఇప్పుడు ఇంటింటికి వెళ్ళి స్టిక్కర్లు ఎవరు ఎత్తికిచ్చారు ఆ బ్యాన్ ఎత్తికి లేదుగా ఓకే ఇప్పుడు ఇంటింటికి వెళ్ళి జగన్కి ఓటేమని ఎవరు అడుగుతున్నారు బ్యాండర్ అడగట్లేదు దానికి ఎందుకు ముప్పై వేలు ఖర్చు ఇప్పుడు నువ్వేం చదివావు డిగ్రీ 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 చదువుకున్న నీకేమో ఐదు వేల రూపాయలు డబ్బులు ఇచ్చి ఇంటింటికి తిప్పి గాడి సేకరీ చేపిస్తూ దేనికి మనకి గొడ్డ మొక్కకి ఇరవై ముప్పై వేలు ఖర్చు పెడతాడా మీకు సిగ్గనిపించట్లేదమ్మా ఏం రాస్తాడమ్మా దాని మీద సిద్ధం సిద్ధం ప్రత్యేక వచ్చిందా లేదా పరిశ్రమలు వచ్చాయా లేదా కోలోన కంప్లీట్ అయిందా లేదన్నా ఉద్యోగాలు ఇచ్చాడా లేదన్నా జాబ్ క్యాలెండర్ ఇచ్చాడా లేదన్నా సిపిఎస్ రద్దు చేశాడా లేదన్నా విద్యుత్ ఛార్జీలు పెంచాడా తగ్గించాడా అలా పెంచారు నిత్యావసర ధరలు పెంచారా గ్యాస్ ధరలు పెంచారా పెట్రోల్ డీజిల్ ధరలో పెంచారా అన్నీ పెరిగినాయి అన్నీ పెరిగినాయి కానీ సిద్ధం సిద్ధం దేనికి ఈసారికి వెళ్ళిపించుకుతాను ఎందుకు అడుపు తప్పడానికా ఒకసారి గెలిపించేందుకు అన్నీ పెరిగినాయి ఇంకేందుకురా సిద్ధం పోదు అని ఇవన్నీ డిగ్రీ తెచ్చుకుంటు తమ్ముడు ఒకటి డిగ్రీ చదువుకున్న మీకేమో ఐదు వేల రూపాయలు జీతం ఇచ్చి దేనికి పనికిరా నా బ్యానర్లకు ఏమో ముప్పై వేలు ఖర్చు పెడుతుంటే బ్యానర్కి ఇచ్చే విలువ కూడా మీరు ఇవ్వట్లా అది గుర్తు పెట్టుకొని ఈ అన్న బుద్ధి తెచ్చుకొని మారండి లేకపోతే అడుగు తినిపోతారు నమ్మట్లా నువ్వు ఓడిపోయినట్టే